Hi, hello, welcome to our channel. నేను మీ సరిత. ఈరోజు నాతో పాటు దేవి ఉపాసకులు, తంత్ర సాధకులు శ్రీ సుభాష్ శర్మ గారు నాతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురువు గారు.
శ్రీమాత్రే నమమ్మ.
గ్రహణం అనేది ఎవరి మీద చూపిస్తుంది, ఏ ఎవరి మీద ప్రభావం చూపిస్తుంది, అలాగే మన ఇండియాలో అసలు గ్రహణం ఉందా, దాని గురించి కొంచెం క్లియర్గా చెప్తారా?
తప్పకుండా తెలియజేస్తున్నాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. గ్రహణము అనేటటువంటిది మన ఇండియాలో కనిపించదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే గ్రహణం కనిపించేటటువంటి దేశాలు ఇతర దేశాలలో గ్రహణం కనిపిస్తుంది, మన భారతదేశంలో గ్రహణం అనేటటువంటిది వర్తించదు. మనం ఉగాది పంచాంగ శ్రవణం రోజే చెప్పాము, ఈ సంవత్సరం మనకు ఎలాంటి గ్రహణాలు లేవు అని చెప్పేసి.
ఓకే.
ఇప్పుడు వచ్చేటటువంటి ఈ చంద్రగ్రహణము, మళ్ళీ తర్వాత వచ్చే సూర్యగ్రహణము, ఈ రెండు గ్రహణాలు కూడా మన భారతదేశం మీద ఎలాంటి ప్రభావం చూపించవు. కాబట్టి దాని గురించి భయపడాల్సిన అవసరం కానీ, లేదా దాని నియమాలు పాటించాలి అనేటటువంటి అవసరం కానీ మనకు ఏమాత్రము లేదు.
గ్రహణం వల్ల విపత్తులు ఏమన్నా ఉంటాయా?
చాలా మంచి ప్రశ్న అమ్మ. నిజానికి గ్రహణం వల్ల కానివ్వండి, గ్రహ కూటముల వల్ల కానివ్వండి, ఏర్పడేటటువంటి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడతాయి తప్ప ఇక్కడ మానవుల మీద పడేటటువంటి ప్రభావము సహజ సిద్ధంగా ప్రతి ఒక్క నక్షత్రం మీద, ప్రతి ఒక్క గ్రహం మీద ఆ యొక్క గ్రహణం యొక్క ఇంపాక్ట్ ఉండడం ఒక కారణమైతే, అది దాని మీద ఉండేటటువంటి లక్షణాలు సహజ సిద్ధంగా ఉంటాయి తప్ప గ్రహణం యొక్క ఎఫెక్ట్ కానివ్వండి, గ్రహ కూటముల ఎఫెక్ట్ కానివ్వండి, ప్రకృతి వైపరీత్యాలకు దారి తీసేటటువంటివే తప్ప ఇక్కడ మనుషులకు హాని కలిగించేటటువంటివో, గ్రహణ ప్రభావం వీళ్ళ మీద ఇంత ప్రభావం చూపించి వాళ్ళ జీవితం అతలాకుతలం అయిపోతుంది లేదా వాళ్ళకు తీరనటువంటి నష్టం కలుగుతుంది అనేటటువంటి అంచనాలు మనకు ఉండవు. Because ఏంటంటే ఈ గ్రహణాలు కానివ్వండి, ఈ గ్రహ కూటములు కానివ్వండి, లేదా గ్రహాలలో జరిగే మార్పుల వల్ల కానివ్వండి, దీనివల్ల ప్రకృతిలో జరిగేటటువంటి మార్పుల గురించే చెప్పాలి తప్ప ఇక్కడ నీకేదో నష్టం జరిగిపోతుంది, నీకేదో కష్టం వచ్చేస్తుంది, నీకేదో బాధ వచ్చేస్తుంది, ఆపద ముంచుకొస్తుంది అనేటటువంటి తారతమ్యాలు ఇక్కడ చూపించకూడదు.
కానీ గురుగారు, మనకి ఇప్పుడు మీరు చెప్పారు ఇండియాలో అసలు మనకి గ్రహణమే లేదని, కానీ చాలా వరకు మహిళలు గ్రహణం అనేది పాటిస్తుంటారు, దానికి తగ్గ పూజలు ఏం చేస్తుంటారు, దాని గురించి ఏంటి?
అవునండి. అవునవును. అయితే ఇక్కడ విషయం విషయానికి వస్తే గనక గ్రహణం అనేటటువంటిది మన దగ్గర లేదు, పాటించవలసిన నియమాలు లేవు అని మేమే చెప్తున్నాం. అయినా కొంతమంది అపనమ్మకం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. లేదా ఇప్పుడు చాలామంది జ్యోతిషం అంటే మూఢనమ్మకము అని ఎందుకు వస్తుంది అని అంటే, ఇదిగో ఇలా లేనిపోనివి ఉన్నట్టుగా చెప్పడము, లేదు దీనివల్ల అదైపోతుంది ఇదైపోతుంది అని భయపెట్టడము, ఇవన్నీ కూడా ఎలా మారిపోయాయంటే ఇది భయపెట్టడం వల్ల ఏమవుతుంది, అరే వీళ్ళు లేనిపోనివి ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చెప్పి అనవసరంగా ప్రజలలో అంధవిశ్వాసాన్ని కలిగిస్తున్నారు అనే ఒక్క కారణం చేత మనము నమ్మేటటువంటి కొన్ని నమ్మకాలను కూడా అపనమ్మకంగా మారిపోయి అదేదో మూఢనమ్మకంలా మారిపోయి అరే ఈ జ్యోతిష్యమే లేదు అనేటటువంటి ప్రలోభంలో మనం పడిపోతున్నాం. Because దీనివల్లనే మనకు గ్రహణం లేదు.
లేదు అన్నటువంటి దానికి మనం మళ్ళీ ఈ గ్రహణం ఉంది లేదా ఈ గ్రహణం వల్ల ఇలాంటి ఇబ్బందులు జరుగుతాయి అని చెప్పడం అనేటటువంటిది మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సినటువంటి నియమం.
హ్మ్.
మన గ్రహణం లేదు అన్నప్పుడు దాని గురించి అసలు మాట్లాడకపోతే అది అక్కడికే ఎండ్ అయిపోతుంది.
అవును.
లేదా ఒక్కరు గ్రహణం గురించి మాట్లాడినా అయ్యో పౌర్ణమి వస్తుంది కదా, మళ్ళీ ఏదైనా గ్రహణం ఉందేమో, గ్రహణము ఉంది అంటే భయపడేటటువంటి వాళ్ళు ఇద్దరే.
హ్మ్.
ఒకటి గర్భిణీ స్త్రీలు భయపడుతూ ఉంటారు.
అవును.
అలాగే భోజనం చేసేట ఈ ముసలి వాళ్ళు ఉంటారు, తర్వాత పేషెంట్లు ఉంటారు, వాళ్ళ భోజనం చేసేటట్టు టైమింగ్స్ అనేటువంటి మార్చుకునేటటువంటి పద్ధతులు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీళ్ళకే గ్రహణం యొక్క నియమాలు తప్ప మిగతా ఎవ్వరికీ కూడా గ్రహణ ప్రభావం అనేటటువంటిది ఉండదు.
మీరు చెప్పేదేంటి అసలు ఆహ్, బేసిక్‌గా ఇప్పుడు మీరన్నారు ఇండియాలో లేదని. కానీ ఈ ఈ కడుపుతో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా పాటించాలా?
అయితే దీనికి చిన్న లాజిక్ ఏంటి అని అంటే కనుక, మన ఇండియాలో ఉన్నటువంటి వ్యక్తులు ఇండియాలోనే కాదు పలు దేశాలలో కూడా ఉన్నారు. ఇప్పుడు అమెరికాలో ఉంటారు, ఆఫ్రికాలో ఉంటారు, లేదా యూరప్లో ఉంటారు, ఆస్ట్రేలియా, ఇట్లా మన భారతీయులు ఆయా దేశాలలో ఉన్నటువంటి వారు ఇదిగో ఇలాంటి నియమాలు పాటించాలి అనే ఒక పద్ధతి ద్వారా చెప్పడమే తప్ప మన భారతదేశంలో ఎలాంటి నియమాలు అవసరం లేదు.
ఉన్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు నా బంధువులు ఉన్నారు, ఎక్కడో అమెరికాలో ఉంటారు, మరి వాళ్ళు పాటించాలి, ఎందుకంటే అక్కడ కనిపిస్తుంది కాబట్టి.
వాళ్ళు పాటించాలి. కనిపిస్తుంది.
కాబట్టి మనం చెప్పడానికి గల రీజన్ ఏంటి అని అంటే మన బంధువులు కానీ లేదా మన మిత్రులు కానీ మనకు తెలిసినటువంటి వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకు ఈ సమాచారాన్ని అందించడానికే మనం చెప్పడం తప్ప మన భారతదేశంలో కనిపిస్తుంది, ఈ రాసుల వారి మీద ఈ ప్రభావం చూపిస్తుంది, అసలు మన భారతదేశంలో కనిపించనే కనిపించదు, మరి రాసుల మీద ఎలా ప్రభావం చూపిస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
చూపించదు. కనుక దీని గురించి భయపడాల్సిన అవసరము, నియమాలు పాటించాల అవసరము, పద్ధతులు పాటించవలసిన అవసరము ఏమీ కూడా లేదు.
హ్మ్.
అనవసరంగా గ్రహణం ఉంది అని చెప్పేసి అపోహ పడకండి. ఎవరైతే ఇతర ఇప్పుడు ఎక్కడెక్కడ కనిపిస్తుంది, యూరప్ అనే కంట్రీలో కనిపిస్తుంది, ఆఫ్రికా అనే కంట్రీలో కనిపిస్తుంది, దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికా, ఈ దేశాలలో మాత్రమే ఈ యొక్క గ్రహణ ప్రభావం అనేటటువంటిది కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. కనిపిస్తుంది.
కాబట్టి వాళ్ళు నియమాలు పాటించాలి.
రైట్. వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించుకోవాలి?
అయితే ముఖ్యంగా ఈ గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఇది మన దగ్గర ఉదయకాలం అనేటటువంటిది ప్రారంభమవుతుంది. అంటే మన భారతదేశంలో ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుండి పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఈ గ్రహణ సమయం అనేటటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీని కాలగమనం ప్రకారం తీసుకుంటే ఈ మనకు ఉదయకాలము, అక్కడ వాళ్ళకు రాత్రి సమయము.
అవును.
కాబట్టి ఆ రాత్రి సమయం అంటే వాళ్ళకు సాయంకాలమే ఈ గ్రహణాలు అనేటటువంటి ప్రారంభమవుతాయి.
హ్మ్.
కనుక సాయంకాలం ఆరు గంటల తర్వాత వాళ్ళు గర్భిణీ స్త్రీలు ఉన్నటువంటి వారు లేదా భోజనాలు చేసేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో మధ్యాహ్నం మూడు గంటల వరకు భోజనాలు చేసేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రహణానికి తొమ్మిది గంటల ముందే గ్రహణ వేద అనేటటువంటిది ప్రారంభమవుతుంది.
హ్మ్.
కాబట్టి గ్రహణ వేద కాలం సూతకాలము అని అంటాము.
హ్మ్.
ఈ సూతకాల సమయంలో మనం ఎలాంటి కర్మలు ఆచరించకూడదు. కాబట్టి ఈ సమయంలో మనం చేయవలసింది ఏంటి? మనము దేవతా అర్చన అంటే దేవతా ఆరాధన చేసుకోవడము, స్మరణ చేసుకోవడము, గంగా స్నానం ఆచరించడము, లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు ఇలాంటివి పారాయణం చేయడము గ్రహణ సమయంలో పెట్టుకోవాలి.
హ్మ్.
అంటే గ్రహణ సమయంలో చేసే మంత్రదీక్షకు, గ్రహణ సమయంలో చేసే పారాయణానికి, గ్రహణ సమయంలో చేసే స్నానానికి చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలు కలుగుతాయి. అందుకే గ్రహణ సమయంలో చేసే ఏ పనికైనా మనం మామూలు రోజులలో చేసే పూజకు ఒక టెన్ పర్సెంట్ ఫలితం మనకు వస్తే, గ్రహణ సమయంలో చేసేటటువంటి ఫలితము థౌజండ్ పర్సెంట్ వస్తుంది.
రైట్. వావ్!
టెన్ ఇంటూ థౌజండ్ అంటే మనకు లక్ష లక్ష రెట్ల ఫలితాన్ని అందజేసేటటువంటిది గ్రహణ సమయము. ఆ గ్రహణ సమయం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటిది.
ఓకే.
ఆ గ్రహణ సమయంలో మనం జ్యోతిష్యులు కానివ్వండి, లేదా పురాణమైనటువంటి ఋషులు మహ మహర్షులు కానివ్వండి, ఏం చెప్పారు? నీకు గ్రహణ సమయము అత్యంత కీలకమైనటువంటి సమయము. ఈ గ్రహణ సమయంలో నువ్వు చేసేటటువంటి జపాలు, తర్పణాలు, హోమాలు నీకు అత్యంత పుణ్య ఫలితాన్ని అందజేసేటటువంటివి. కనుక ఆ సమయంలో అలాంటివి చేసుకోవడం ద్వారా నీ జీవితానికి అర్థము, పరమార్థము, దైవిక బలము అనేటటువంటిది నీకు రక్షణగా ఉండి నిన్ను సదా కాపాడుతుంది అని తెలుసుకోవడానికే తప్ప ఈ గ్రహణం వల్ల ఏదో జరిగిపోతుంది, మనుషులకు ఏదో నష్టం కలిగిపోతుందని భయపెట్టడానికి కాదు.
అవును.
ఆ సమయంలో నువ్వు ఇలాంటి దేవతా కర్మలను ఆచరించు, ఇలాంటి పారాయణాలు చేయమనే చెప్పి ధన సనాతన ధర్మం చెప్పింది తప్ప ఆయా దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి కర్మలను ఆచరించుకోవాలి. సాయంకాలము ఏదైతే ఆరు గంటల పదిహేను నిమిషాలు ఉందో ఆరు గంటల పదిహేను నిమిషాల నుండి రాత్రి పది గంటల నలభై నిమిషాల వరకు ఆయా దేశాలలో ఉన్నటువంటి వారు ఇలాంటి కర్మలు చేయకూడదు. గర్భిణీ స్త్రీలు ఎస్పెషల్లీ ఒకే దగ్గర కూర్చొని ఉండాలి, అటు ఇటు తిరగకూడదు, బెడ్ పైనే కూర్చోవాలి. వీలైనంత వరకు రెస్ట్ తీసుకునే ప్లేస్ని వాళ్ళు ఇచ్చేసుకోవాలి. ఆ తర్వాత ఆ సమయంలో ఏదైనా బోర్ వస్తే, లేదంటే ఏదైనా తోచకపోతే ఆ సమయంలో రామాయణం, భాగవతము, లేదు అంటే లలితా సహస్రం ఇలాంటి పారాయణం చేసుకోవడం వల్ల ఈ గ్రహణానికి సంబంధించిన ఎఫెక్ట్ వాళ్ళ మీద పడకుండా వాళ్ళకు శుభము లాభం జరుగుతుంది. ఎందుకంటే గ్రహణం నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది పూర్తిగా నెగిటివ్ ఇంపాక్ట్. ఎప్పుడైతే ఒక గ్రహం నుండి మనకు నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది ప్రారంభం ఈ భూమి మీద పడుతుందో అది పూర్తిగా శరీరానికి అనేక రకాలైనటువంటి రోగాలను, అనేక రకాలైనటువంటి జబ్బులను కలుగజేస్తుంది. కాబట్టి ఆ సమయంలో వీలైనంత వరకు మనం ఇంట్లోనే కూర్చోవాలి అని మన పెద్దవాళ్ళు చెప్తారు తప్ప అంతకు మించి దానివల్ల భయపడాల్సిందో లేదా ఏదో జరిగిపోతుందో అని భయపడాల్సిన అవసరము మనకు ఎలాంటిది లేదమ్మా.
Thank you గురుగారు. Thank you so much.
Seema.